పాస్పోర్ట్ పని అయిపోయింది, వీసా సంగతి చూడాలి.
అజయ్, నువ్వు కర్నూలు నుంచి స్వప్నం తీసుకొచ్చిన జిప్సీ పోలీసులకు దొరికిపోయింది.
ఇప్పుడు ఎలా రా?
రేయ్, మీకిక్కడేంట్రా పని?
జనం పోగైతే ఏం జరుగుతుందో చూద్దామని.
ఏంటి చూసేది? వెళ్ళండి, వెళ్ళి ప్రాక్టీస్ చేయండి.
ఇప్పటిదాకా ప్రాక్టీస్ చేసే వచ్చాం.
కప్పు కొడతామని ఒట్లు వేయడం కాదు, కొట్టి చూపించాలి. కప్పు గెలిచేదాకా వెళ్ళి ప్రాక్టీస్ చేయండి.
Sir, sniffer dogs on the వేలో ఉన్నాయి sir.
Good, go.
Sniffer dogs అంటే వాసన చూసి ఫాలో అయ్యి మీ ఇంటికొచ్చి ఈ విషయం మీ నాన్నకు తెలిస్తే?
స్వప్న, ఇక్కడుంటే అంత మంచిది కాదు, దొరికిపోయేలా ఉన్నాం. ఇక్కడి నుంచి వెళ్ళిపోతారా?
ఎవరా స్వప్న?
స్వప్నానా? స్వప్న ఎవరు?
చెప్తావా నాంతో చెప్పమంటావా?
నీకు దండం పెడతాను, ఎవరితో చెప్పదు ప్లీజ్.
సరే, ఏంటి కదా?
ఆశ, నాకు నువ్వు తప్ప ఇంకెవరున్నారు? చెల్లెలేని అక్కైనా నువ్వే కదా.
విషయానికి రా తమ్ముడు. ఎవరా స్వప్న?
అది స్వప్న, స్వప్న, ఇక్కడి నుంచి నువ్వేం చెప్పినా వింటాను. కాబట్టి రూమ్ కూడా నువ్వే తీసేసుకో. మమ్మల్ని మాత్రం గంట నుంచి గట్టెక్కించవా ప్లీజ్.
మీరిద్దరూ వెంటనే డాబా మీదకి పారిపోండి. ఎవరైనా వస్తే నేను చూసుకుంటాను.
Thanks lollipop.
Sir, kidnapper చాలా తెలివైన వాళ్ళ ఉన్నాడు. ఎక్కడ ఆధారాలు దొరకకుండా చాలా జాగ్రత్త పడ్డాడు. స్నిఫర్ డాగ్స్ వల్ల కూడా ఏం లాభం లేకపోయింది. అసలు మనల్ని మిస్లీడ్ చేయడానికి ఏరియాలో జిప్సీని వదిలాడనిపిస్తుంది.
అయినా ప్రయత్నాలు ఏమీ ఆపొద్దు. కావాలంటే టాస్క్ ఫోర్స్ సపోర్ట్ తీసుకోండి. Okay?
Okay sir.
Go.